అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలనుకుంటున్నాను. ఇంతవరకు ఎవరెవరు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ను చూస్తున్నారో పేరు పేరున thank you so much అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మన ఛానల్ను. ఇంకా ఈ పిల్లలున్న ప్రతి తల్లిదండ్రులకి, ప్రతి పేరెంట్కి ఈ వీడియో చాలా యూజ్ఫుల్ అవుతుందనేసి నేనైతే అనుకుంటున్నానండి. యూజ్ఫుల్ కావాలనేసి నేనైతే చేస్తున్నాను ఈ వీడియో. ఈ వీడియో వచ్చేసి పిల్లలను ఎలాంటి tuitions పంపించాలి అనేసేనండి ఈ వీడియో. ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వీడియో చూడండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం మనము. అనుకుంటున్నారు కదా tuitions ki ఎందుకు, మా పిల్లలకి మేమే చెప్పిస్తామని. అవునండి, కొద్దిమంది అయితే ఈ ట్యూషన్స్ ఎందుకు, మనమే చెప్పించుకుంటాం కదా పిల్లలకి అంటారు. ఉంటారు కదండి కొంతమంది చదువుకోని వాళ్ళు ఉంటారు. చదువుకున్న వాళ్ళు కూడా అప్పుడు చదివిన సబ్జెక్ట్ వేరే, ఇప్పుడు చదువుతున్న సబ్జెక్ట్ వేరే. అప్పుడు బుక్స్ ఆ సబ్జెక్ట్ ఒకటే అయినా, ఆ సబ్జెక్ట్ ఒకటే అయినా ఆ బుక్స్ వేరే, ఈ బుక్స్ వేరే. అక్కడైతే మనం కొద్దిగా చదివింటాం, ఇక్కడ ఎలబరేట్గా ఉంటుంది. మనం బుక్స్ చదివి అది చెప్పలేం కదా. ఒక టాపిక్ను వాళ్ళు బుక్ చదివేసి అది నీట్గా చెప్పడానికి కాదు. ఇక పిల్లల్ని పాత రోజుల్లో అయితే ట్యూషన్కి పంపించకుండా చెప్పేవాళ్ళేమో కదా. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ట్యూషన్కి పంపించడం మేలు. ఎలాంటి ట్యూషన్కి పంపించాలనేసి నా సజెషన్. ఎందుకంటే ట్యూషన్కి పంపించకపోతే ఇంట్లోనే పెట్టుకుంటే, నేనైతే ఇంతవరకు పంపించలేదు, మేము కూడా నెక్స్ట్ ఇయర్ పంపించాలనుకుంటున్నాం. పంపించకుండా ఉంటే కానీ పిల్లలు హోంవర్క్ రాయంటే తల్లి మాట వింటారా? ఏ హోంవర్క్ రాసుకుపోరా అంటే వింటారా? వినరు. అంటే ఒక ఏజ్ వచ్చే వరకు వింటారండి, మళ్ళీ వింటారా? అస్సలు వినరు. ఒక్కొక్కరు చిన్నపిల్లలు కూడా మారం చేస్తారు, నేను రాయనంటే అమ్మ ముద్దు చేస్తుంది కదా, అమ్మ ఎక్కువగా ప్రేమగా చూసుకుంటారు కాబట్టి అమ్మ మాట ఎక్కువ వినరు. ఇంకా అంత ఓపిక కూడా ఇప్పుడుండే పరిస్థితిలో తల్లిదండ్రులకు లేదు. సో మంచి ట్యూషన్స్ను సెలెక్షన్ చేసుకొని పంపించడమే చాలా మంచిది. అది ఎలాంటి ట్యూషన్స్ అంటే ఫస్ట్ మనము ట్యూషన్స్ని ఎలా పడితే అలా ఒక ట్యూషన్ స్టార్ట్ చేస్తారని పంపించేయకూడదు. వాళ్ళు అంటే వాళ్ళు ఎంతవరకు చదువుకున్నారు, క్వాలిఫికేషన్ ఏమి, ఇక మరి వచ్చేసి ఎక్కడైనా పని చేస్తున్నారా, అంటే ఏ స్కూల్ అయినా వర్క్ చేస్తారా, వర్క్ చేస్తే ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళకి, మా పిల్లలకి ఈ సబ్జెక్ట్ చెప్పగలరా అనేసి యోచన చేయాలి. ఫస్ట్ చూడాలన్నమాట ఒకటికి రెండు సార్లు. ఇక ఇంకా ముందుగా అంటే వేరే స్కూల్ పిల్లలు, మన స్కూల్ పిల్లలు, ఆ స్కూల్లో చదివే పిల్లల్ని ఎప్పుడైనా పంపించింటారు కదా, ఆ పేరెంట్తో కాంటాక్ట్ కావాలి. అంటే పేరెంట్ని అడగాలి, ట్యూషన్స్ బాగా చెప్తున్నారా, ట్యూషన్లో మీ పిల్లడు ఎలా ఇంప్రూవ్ అయ్యాడు అనేసి టోటల్ డీటెయిల్స్ తీసుకోనాలి. ఇంకొచ్చేసి అక్కడ ట్యూషన్స్ అంతా నీట్గా అబ్జర్వ్ చేయాలంటే చాలామంది ఇళ్ళలోనే పెట్టుకుంటున్నారు కదా ట్యూషన్స్. ఇంటి వాతావరణము బయట ట్యుటోరియల్ వాతావరణం చేంజ్ ఉంటుంది కదా, అందుకని ట్యుటోరియల్ అయితే ఓకే. ఇంటి వాతావరణం చాలామంది 99% ఇంట్లోనే పెట్టుకుంటారు ట్యూషన్స్. అప్పుడు ఏమవుతుంది, వాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారా, వాళ్ళ పిల్లలు ఉన్నారా, వాళ్ళైతే డిస్టర్బ్ చేస్తారా మన పిల్లల్ని, ఇంకా ఏం ప్రయోజనం ఉంటుంది మన ట్యూషన్కి పంపించి వాళ్ళు డిస్టర్బ్ చేస్తుంటే కదా. ఇంకా మరి వాళ్ళ పిల్లలు డిస్టర్బ్ చేయకుండా చూసుకుంటారా, వాళ్ళు బాగా చెప్పగలరా, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందా అనేసి ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి. ఇక టైంపాస్ tuitions ki అయితే అస్సలు పంపించొద్దండి. నేనైతే ఇక చూస్తున్నాను అనమాట, చాలామంది 2 అవర్స్ ట్యూషన్స్ ఉంటే 1 అవర్ బయట తిరుగుతుంటారు, అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు. సో అందుకనేసి చెప్తున్నాను. ఇంకొకటి వచ్చేసి అక్కడ వాష్రూమ్స్ ఉన్నాయా మీరు చెక్ చేసుకోవాలి ఫస్ట్. వాష్రూమ్స్ ఉన్నాయా, డ్రింకింగ్ వాటర్ అవైలబుల్ ఉందా. ఇప్పుడైతే ఆన్లైన్ క్లాసెస్ ఎక్కువ జరుగుతున్నాయి ట్యూషన్స్లో కూడా కదా. అక్కడ వైఫై కనెక్షన్ ఉందా లేదా, ఒకటికి రెండు సార్లు అన్నీ చెక్ చేసుకొని మనం పిల్లల్ని అయితే ట్యూషన్కి పంపించడం చాలా మంచిది కదా. ఇక ట్యూషన్ చెప్పే వాళ్ళకి కూడా ఇది చాలా యూజ్ అవుతుందని టిప్స్. ఇవన్నీ నీట్గా చూసుకొని పేరెంట్స్ని అట్రాక్ట్ చేయాలన్నమాట. అంటే ఇలా వాష్రూమ్స్ కానీ, పిల్లలకి 2 అవర్స్ నీట్గా కూర్చొని చెప్పి అలా అక్కడే, అంటే మనం ఇంట్లో పెట్టుకున్నాం అనేసి మన పిల్లల్ని చూసుకుంటా, ఇక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళు గొడవ పడుకుంటా, అత్త కోడలు ఉంటే వాళ్ళు గొడవ పడుకుంటా, అలా ఉంటే ఏం ప్రయోజనం చెప్పండి. ట్యూషన్ పెట్టుకొని ట్యూషన్ పిల్లలకి ఏం చెప్పిస్తారు, ఉండకూడదు కదా. అందుకనేసి అలాంటివన్నీ లేకుండా ఉంటేనే మన ట్యూషన్కి వస్తారు ఎవరైనా, అంతే కదా. అంటే ఫీజెస్ గురించి కూడా చూసేవాళ్ళు ఉంటారు, కొద్దిగా తక్కువగా ఉంటుంది కదా వాళ్ళ దగ్గరకైతే. నార్మల్గా పిల్లలు కూడా ఎక్కువగా ఇష్టపడేది జాలీగా ఉండే ట్యూషన్స్కే. జాలీగా ఉండే tuitions ki నేను పోతా నేను పోతాను అంటారమ్మ. అలాంటి tuitions ki అస్సలు పంపించకూడదు. జాలీగా ఇప్పుడు ఉంటే మళ్ళీ ఇంకేమా చెప్పండి, పిల్లలకి మనం పంపించి ఏం ప్రయోజనం ఇప్పుడున్న కాంపిటీషన్లో కదా. కొద్దిగానే చదువుతాడు, కొద్దిగా చదువుతారనే ఉద్దేశంతో కదా tuitions ki పంపిస్తాము. ఇంకా జాలీ ట్యూషన్స్ అంటే ఎవరికైనా చిన్నపిల్లలకు జాలీగా ఉండాలని అనిపిస్తుంది. జాలీగా ఉండే tuitions ki ఎక్కువగా ఇష్టపడతారు. నేను అక్కడికే పోతా అక్కడికే పోతామంటారు కదా. మా పక్కింటి వాళ్ళని చాలామందిని చూశాను, అందుకనే అలా చెప్తున్నాను. నేనైతే మా అబ్బాయిని ఇంతవరకు పంపించలేదులేండి ట్యూషన్కి, చూద్దాం నెక్స్ట్ ఇయర్. ఇక అంతే అండి. ఈ వీడియో ఇద్దరికీ యూస్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేశానండి. అంటే పేరెంట్స్ tuitions పంపించే పిల్లల పేరెంట్స్కి అండ్ వీళ్ళండి మన ట్యుటోరియల్స్కి ట్యూషన్స్ చెప్పే వాళ్ళకు కూడా నెగిటివ్గా ఏం తీసుకోవద్దండి. నేను చెప్పిండేది పాజిటివ్గా థింక్ చేసి చూడండి. నాకు అనిపించింది, నేను యూస్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ వీడియో చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. Okay, thank you, bye.